బీఆర్ఎస్ నాయకులు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమంటే రేవంత్ రెడ్డికి భయం అవుతుందని సూర్యాపేట జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ నిమ్మల శ్రీనివాస్ అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన సందర్భంగా సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులను పెద్ద ఎత్తున అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అప్రజాస్వామిక అరెస్టుతో ప్రశ్నించే గొంతులను ఆపలేరని, పాలన చేతకాక అరెస్టులు చేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరని అన్నారు. హామీలు అమలు చేయకుండా ప్రశ్నించే నాయకులను, విద్యార్థులను, నిరుద్యోగులను, మేధావులను అరెస్టులు చేసి అక్రమ కేసులు బనాయిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. వదిలలే కేసీఆర్ గారి నాయకత్వం, వదిలలే గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారి జై Telangana. CM CM CM. ఖండించండి అక్రమ అరెస్టులను.
ఈరోజు తిరుమలగిరిలో నిర్వహించినటువంటి రేవంత్ రెడ్డి సభకు వారి యొక్క పార్టీ శ్రేణులు తరలించుకొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా నువ్వు సభ నడిపించుకున్నటువంటి దమ్ము ధైర్యం లేక ఇవాళ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను చూసి, ఇక్కడ రైతాంగాన్ని చూసి భయపడి రాత్రికి రాత్రి అక్రమ అరెస్టులు చేస్తూ ఎక్కడికెక్కడ పోలీస్ స్టేషన్లో నిర్బంధిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, నీకు ఒకటే ఖబర్దార్ చెప్తా ఉన్నాం. నువ్వు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేంత వరకు, నువ్వు ఇచ్చిన 420 గ్యారంటీ హామీలు కావచ్చు, 6 గ్యారంటీలు కావచ్చు, ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వంలో, ఇక్కడ జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా కొట్లాడతాం, వెంటపడతాం, వేటాడతాం, ఇచ్చిన హామీలను అమలు చేసే వరకు కూడా నీ వెంటపడతాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నావు. ఇవాళ నువ్వు భయపడి నువ్వు సభ నడిపించడానికి పోలీసులతోటి మమ్మల్ని అక్రమ అరెస్ట్ చేసి నువ్వు సభ నడిపించుకునేంత దుర్మార్గమైన పరిస్థితికి వచ్చినావంటే గత 10 సంవత్సరాలు ఎక్కడ కేసీఆర్ గారు పరిపాలన కాలంలో ఎక్కడ ఒక్క వ్యక్తిని కూడా అరెస్ట్ చేయలేదు. ఇచ్చిన హామీని అమలు చేసే దమ్ము ధైర్యం లేక, ప్రజల కాడికి పోయి ముఖం చూపించలేక ఇవాళ పోలీస్ పహారాలో అధికారంలో యంత్రాంగాన్ని దగ్గర పెట్టుకొని ఇలా సభలు నిర్వహిస్తా ఉన్నావు. నీ సభలు అనేది తెలంగాణ ప్రజలకు కొత్త కాదు. నువ్వు ఎన్ని మాయమాటలు చెప్పి, ఎన్ని అబద్ధాలు చెప్పి, నీ పూటకో మాట చెప్పుకుంటూ నువ్వు కాలం గడుపుతున్నావు, ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. నువ్వు కాళేశ్వరంలో నీళ్లున్నాయి, కన్నెపల్లి పంప్ హౌస్ ఇవాళ మోటార్లు ఆన్ చేస్తే 2-3 రోజుల్లో ఈ యొక్క తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ నియోజకవర్గాలకు బ్రహ్మాండంగా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. గతంలో కేసీఆర్ గారు రైతులను రాజు చేసిండు, ఇవాళ నువ్వు రైతులను ఆగం పట్టించినావు. ఇచ్చిన ఒక్క హామీ కూడా నువ్వు రైతు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, నువ్వు అదేవిధంగా బోనస్ కానీ ఈ రోజు వరకు కూడా ఇవ్వలే. 2 సార్లు రైతు బంధు ఎగ్గొట్టినావు. ఇవాళ ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం మన ఒకరోజు ఒకసారి 15 ఎకరాల వరకు నువ్వు రైతు బంధు వేసినావు. ఇంకా చాలా మంది రైతు బంధు పడిన వాళ్ళు ఉర్రు, రైతు రుణమాఫీ కాని వాళ్ళు ఉర్రు. ఇవాళ ఒక్కొక్కరు నారు పోసుకొని నారు కూడా ఎండిపోయే పరిస్థితి ఉన్నది. ఇప్పటికే అందరు నాట్లు పెట్టుకొని ఇలా బ్రహ్మాండంగా రైతు అనేటోడు ఇలా వ్యవసాయం చేసుకున్న సందర్భం. ఇలా వర్షాలు లేక ఒక్కాంచి ఎదురు చూస్తా ఉన్నారు, ఇలా నీళ్లు రాకుండా ఒక్కాంచి ఎదురు చూస్తా ఉన్నారు. నీళ్లు వస్తే కేసీఆర్ గారి పేరు వస్తుంది, కేసీఆర్ గారు కాళేశ్వరం నీళ్ళు వస్తే మళ్ళా కేసీఆర్ గారు ఇచ్చిరని చెప్పి రైతులు అనుకుంటారని చెప్పి ఒక దురుద్దేశంతో లక్షల ఎకరాల్లో ఇలా పంటను వేసుకోకుండా నువ్వు ఇలా ఒక దుర్మార్గమైనటువంటి చర్యకు పాల్పడుతున్నావు రేవంత్ రెడ్డి. తప్పకుండా నీకు ఈ తెలంగాణ వాదులుగా ఈ మాకు కొత్త కాదు పోరాటాలు, మాకు ఈ అక్రమ అరెస్టులు కొత్త కాదు, జైల్లో పెట్టడం కొత్త కాదు. తెలంగాణ ఉద్యమమే జైలు జైళ్ళ మధ్యన మరి మేము పోరాటాలు చేసి తెలంగాణ సాధించుకున్నటువంటి మా ఉద్యమ నాయకులు అందరం కూడా మీ ఎక్కడ కూడా వెనకకు పోము. తప్పకుండా నిన్ను వెంటాడుతాం, వేటాడుతాం. మా యొక్క నాయకత్వం ఏ పిలిపించినా తప్పకుండా స్వీకరిస్తాం. మీ వెంటబడి మీ హామీలు నెరవేర్చే వరకు ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల పక్షాన కొట్లాడతాం అని చెప్పి ఈ రేవంత్ రెడ్డికి హెచ్చరిక చేస్తూ తక్షణమే కాళేశ్వరం నీళ్లు ఈ యొక్క 3 నియోజకవర్గాలు వచ్చే విధంగా పంపులు ఆన్ చేయాలి, నీళ్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.